హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో నిర్వహించిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోదాలో పార్లమెంట్ ఎన్నికలకు శంఖారావం పూరించడమే కాకుండా ఇటు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. తెలంగాణలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు భిన్నంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు త్వరలోనే రేవంత్ సర్కార్ పడిపోతుందని, మూడు నెలలకు ఆరు నెలల్లోనే మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని పలు సందర్భాల్లో చేస్తున్న వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారు. బీఆర్ఎస్ కు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే దమ్ముందా అంటూ రేవంత్ ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వమని, పిచ్చి పిచ్చి కూతలు కూస్తే పళ్ళు రాళ్ళగొడతామంటూ రేవంత్ మండిపడ్డారు. ఆ ఇంటి మీద వాలిన పిట్ట ఈ ఇంటి మీద వాలితే కాల్చి పడేస్తామంటూ ఫైర్ అయ్యారు. ఇంద్రవెల్లి నుంచి విజయశంఖమూదుతూ ఇందిరమ్మ పాలన తీసుకువచ్చామని, మళ్లీ అదే తరహాలో ఇక్కడి నుంచి విజయ పార్లమెంట్ ఎన్నికల శంఖాన్ని ఊదుతున్నామన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు.
నేను అడుగుతున్నా ఈరోజు ఈ వేదిక మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావును సూటిగా, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో నీ ప్రభుత్వం ఉన్నది కదా, ఏనాడైనా ఈ ఆదిలాబాద్ గురించి, అడవి బిడ్డల గురించి, ఈ ఆదివాసీల గురించి ఆనాడు ఇంద్రవల్లిలో నేల కొరిగిన ఈ అడవి బిడ్డల గురించి ఒక్కరోజైనా ఆలోచన చేసినవా? ఈ తెలంగాణ రాష్ట్రం త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ రాష్ట్రం ఎవరు భద్రంగా కాపలా కాస్తారు, ఎవరు భద్రంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తారో మీరు ఆలోచన చేయండి. మేము వచ్చే అరవై రోజులు కానే లేదు, రెండు నెలలు ఇంకా పూర్తి కాలే. ఏడు తారీఖు వస్తే రెండు నెలలు, ఏడు తారీఖు ఇంకా ఐదు రోజులు తక్కువనే ఉంది. అప్పుడే ఆరు గ్యారంటీలు అమలు చేయలేదంటాడు సన్నాసుడు. ఆయనతోని శాత కాదు, ఎట్లా చేయడంటాడు. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా? ఇలా పొంకనాలు కాకపోతే పదేళ్లలో మీరు ఏనాడైనా పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేసినవా? పేదవాడు ఆత్మగౌరవంతో బ్రతకాలి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా? ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినావు. పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలని నిన్న మొన్న మాట్లాడుతున్నారు వాళ్ళు. మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని. నీ అయ్యా ఎవర్రా పడగొట్టేటోడు? పడగొడతారా? ఎవడు కొట్టేది? నేను అడుగుతున్నా, వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు, మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా? పడగొడితే ఊర్లలోకి రానిస్తారా? ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తే మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి.
ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం.
పేదలకు ఐదు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ పంపిణీని త్వరలోనే ప్రారంభిస్తున్నామని తెలిపారు. లక్ష మంది మహిళల సమక్షంలో ఏఐసిసి నాయకురాలు ప్రియాంక గాంధీ నేతృత్వంలో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను కూడా త్వరలోనే ప్రారంభించనున్నట్లు తెలిపారు. పదేళ్లలో తీవ్ర అన్యాయానికి గురైన తెలంగాణ రాష్ట్రాన్ని మనమందరం ఏకం చేసి పునర్నిర్మిద్దామని అన్నారు.
ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని. నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది. ఈ ప్రభుత్వం గాలి కాదు కదా, నీ ఖంధాన్ మొత్తం వచ్చినా బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం. ఎవడా నీ ప్రభుత్వం పడుతుందనో ఆరు నెలలకో మూడు నెలలకో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండంటే మూతి పండ్లు రాలుతాయని నేను చెప్పదలుచుకున్నా. ఇంకా మన మన చూసిన నిత్యానంద స్వామి అని ఒక ఆయన ఉన్నాడు, తెలుసు కదా మీకు అందరికీ. ఆయన ఇక్కడక్కడైతే లాభం లేదని పోయి ఎన్నో దీవి కొనుక్కొని దానికి రాజు అని ప్రకటించుకున్నాడు. ఇక కేసీఆర్ సంపాదించిన అక్రమ సంపాదన ఉంటే పోయి ఏమన్నా అడవిలో పోయి ఎక్కడన్నా పోయి దీవులలో పోయి దీవి కొనుక్కొని దానికి రాజు అని ప్రకటించుకోవాల్సిందే, లేకపోతే ఆయన ఫామ్ హౌస్కి ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ జన్మలో ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి పదవి కూడా కేసీఆర్కు రాదని నేను చెప్పదలుచుకున్నా. నువ్వు చేసిన పాపాలకు నువ్వు పాపాల భైరవుడివి. ఈ నిరుద్యోగ యువకులను, ఉద్యమకారులను, అమరవీరుల కుటుంబాలను, రైతులను, దళితులను, గిరిజనులను, మైనార్టీలను, మహిళలను నిలువు దోపిడీ చేసి నిట్ట నిలువున ముంచిన నువ్వు, నీకు సిగ్గన్న ఉందా మళ్ళీ పదవి కావాలని అడగడానికి? నీకు కొంచెమైనా రోషం ఉన్నదా అని నేను అడుగుతున్నా. ఆయన మాట్లాడుతున్నాడు ఆరు నుంచి ఎనిమిది పార్లమెంట్లు వస్తాయి. ఏంటికొస్తే మళ్ళీ ఆరో ఎనిమిదో ఇస్తే మోడీకి అమ్ముకుందామనా? మొదటిసారి పన్నెండు ఇస్తే మోడీకి అమ్మినావు, రెండోసారి తొమ్మిది ఇస్తే తీసుకుపోయి మోడీకి అమ్మినావు. మారు బేరగాలు కాక ఈడ ఎంపీలు కొనాలి, ఈడ ఎంపీలు గెలవాలి, ఢిల్లీకి వెళ్ళి మోడీకి అమ్ముకోవాలి. దీనికోసమేనా నీకేసేది? నేను ఇవాళ సూటిగా కేసీఆర్ని అడుగుతున్నా, ఈ దేశంలో ఉన్నాయి రెండే, ఒకటి ఎన్డీఏ కూటమి, రెండోది ఇండియా కూటమి. ఎన్డీఏ కూటమికి మోడీ ఉన్నాడు, ఇండియా కూటమికి మేమున్నాం. మా దాంట్లోకి రానీయము, మా నీడ కూడా తాకనీయం. ఆ ఇంటి మీద పిట్ట ఈ ఇంటి మీద కాల్స్తే కాల్చి అవతలేస్తాం. నువ్వు ఎట్లకెళ్ళి అవుతావా మరి? నేను అడుగుతున్నా, ఎట్లకెళ్ళి అవుతావు? ఒకటో రెండో ఏదైనా గెలిస్తే ఢిల్లీలో తాకట్టు పెట్టి మోడీ దగ్గర గులాంగిరి చేయిస్తాడు ఆయన. చదువుకోవడానికి పాఠశాలలు ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపే బాధ్యత మాది. రెండు లక్షల ఏడు వేలు నింపినాం. ఇంకా లక్ష తొంభై మూడు వేల ఉద్యోగాలల్లా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు నింపుతాం. ప్రధానమంత్రి కావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అంటే ఆదిలాబాదు గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరాలి. మీరందరు సిద్ధం కదా?
ఆదిలాబాద్ లో ఎంపీ గెలిపిస్తారు కదా, మీరందరు సిద్ధమేనా? మీరందరు సిద్ధమేనా? మీరందరు సిద్ధమేనా? మీరందరు సిద్ధమేనా? జై కాంగ్రెస్. ఫామ్ హౌస్లు ఉన్న కెసిఆర్ గుండెలు అదరాలి మిత్రులారా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. ధన్యవాదాలు మిత్రులారా.